హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Shabana Venkat vlogs. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్స్కి, నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు వ్లాగ్లోకి వచ్చేస్తే, ఈరోజు సంక్రాంతి కదా, నేను పరమాన్నం వండుతున్నాను ఫ్రెండ్స్. ఉదయాన్నే లేచేసి మా ఇంటి ముందు ముగ్గు పెట్టేసి పిల్లలకు స్నానం చేయించి నేను స్నానం చేసి పరమాన్నం పెట్టడం స్టార్ట్ చేశాను. ప్రతి సంవత్సరం నేనే పెడతాను ఫ్రెండ్స్. పూజ నేనే పూజ కూడా నేనే చేస్తాను. ఈరోజు పెద్దలకి మనం పూజించుకుంటాం కదా, సో ఈ ప్రాసెస్ మొత్తం ప్రతి సంవత్సరం నేనే చేస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నాను. పరమాన్నం మడికి పెట్టడం చాలా బాగా నేర్చుకున్నాను. నా నేను పాత బెల్లం తీసుకురమ్మంటే మా వారు కొత్త బెల్లం తీసుకొచ్చారు. నేను దీన్ని ఎక్కువగా ఇష్టపడను, పాత బెల్లంతోనే ఎక్కువగా చేస్తాను. ఇందులో డస్ట్ ఎక్కువగా ఉంటుంది, ఒకసారి పాలు కూడా విరిగిపోతూ ఉంటాయి. సో మీరు కూడా పాత బెల్లంతోనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంక దీపారాధన చేసుకుంటున్నాను. పెద్దలకు పూజ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. నాకైతే ముగ్గురు ఆడపడుచులు. మా పెద్ద ఆడపడుచు చనిపోయారు. ఇంకా తర్వాత మా వారి నాయనమ్మ తను చనిపోయారు. అంటే నాకు అమ్మమ్మ గారు అవుతారు కదా, వాళ్ళిద్దరికైతే ప్రతి సంవత్సరం మేము బట్టలు పెట్టుకొని పూజించుకుంటాము. మాకు ప్లేస్ తక్కువగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే దీపారాధన చేసుకుంటాను. Side left side right side ఉంది కదా, అటు ఈశాన్య వైపు, అక్కడ మా పెద్దల్ని పెట్టుకొని పూజించుకుంటాము. అదిగోండి ఫ్రెండ్స్, ఆ శారీ కట్టుకొని చైర్లో కూర్చున్నారు కదా పెద్ద ఆవిడ, నాయనమ్మ గారు. అక్కడ పక్కన స్టూల్ వేసుకొని కూర్చున్నారు కదా ఆవిడ మా ఆడపడుచు. వీళ్ళిద్దరికీ ఎప్పుడు మేము పూజించుకుంటాము. వీరికి బట్టలు పెడతాం కదా ఫ్రెండ్స్. మా అత్తగారి బట్ మా అత్తగారికి తెచ్చిన శారీస్, మా మామగారికి తెచ్చిన బట్టలు, మా వారి బట్టలు పెట్టుకున్నాము. నేను ఆ శారీ కట్టుకున్నాను కదా, నా బట్టలు పెట్టలేదు. వండిన పరమాన్నము, ముద్దపప్పు వండుకుంటాం కదా, ఆ రెండు కలిపి ప్రసాదంగా పెట్టాను. పూజ గదిలో కూడా పెట్టాను. బట్టలతో పాటు పూలు, పళ్ళు, గాజులు కూడా పెట్టుకుంటాను. మా ఆడపడుచు ముత్తైదువుగానే చనిపోయారు. సో ఆవిడ కోసం పూలు, పళ్ళు, గాజులు కూడా పెట్టుకుంటాం ప్రతి సంవత్సరం. మేమైతే ఇలా చేసుకుంటాం ఫ్రెండ్స్, మీరు ఎలా చేసుకుంటారు? ఈ విధంగా దీపారాధన చేసుకున్నాను.
కొబ్బరికాయ కొట్టాను ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు చాలా వీడియోస్ షూట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మా పాప ఫోన్ చూసుకుంటూ త్రీ ఫోర్ వీడియోస్ డిలీట్ చేసింది. హారతి ఇచ్చింది. తర్వాత మా పిల్లలకి హారతి ఇచ్చింది. హారతి ఇచ్చేది స్పూన్ ఉంటుంది కదా, దాని పేరు నాకు గుర్తు తెలియదు. అది మా పాప ఆడుకుంటూ పడేసింది ఫ్రెండ్స్. సో ఎమర్జెన్సీ మీద ప్లేట్లో హారతి ఇస్తున్నాను, ఏమనుకోవద్దు, చూసి కామెంట్ చేయొద్దు నన్ను. మా పిల్లలకి హారతి ఇచ్చింది, అందరికి హారతి ఇచ్చింది. చాలా షూట్ చేశాము, అవి డిలీట్ అయిపోయినాయి. మేము గుడికి వెళ్ళిన వీడియో. ఇంకా తర్వాత మేము పులిహార వండుకున్నాము, పాల తాలికలు కూడా వండుకున్నాము, అవి కూడా షూట్ చేశాను. ఆ వీడియో కూడా డిలీట్ అయిపోయింది. ఇంకా దేవుడి గుడి మందిరం దగ్గర మా వారు కొబ్బరికాయ కొట్టారు. ఇక్కడ పెద్దవాళ్ళ దగ్గర ఏమో నేను కొబ్బరికాయ కొట్టాను. సో ఇలా ఈరోజు మా పండగ ఇలా పూర్తి చేసుకున్నాము. నెక్స్ట్ ఆ రోజు ఈవినింగ్ మా ఊరి పక్కన అనుపాలెం తిరునాళ్ళ జరుగుతుంది ప్రతి సంవత్సరం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా వారు వెళ్ళారు, మా వారు వాళ్ళ ఫ్రెండ్స్తో ప్రతి సంవత్సరం వెళ్ వెళ్తారు. అక్కడ చిన్న వీడియో తీశారు ఫ్రెండ్స్, అది మీతో షేర్ చేసుకుంటాను. ప్రభ కట్టారంట, చాలా పెద్ద ప్రభ, చాలా బాగుంది కదా. అక్కడ ఏదో డ్యాన్స్ పార్టీలు కూడా జరుగుతున్నాయి. ఇంకా నెక్స్ట్ డే కనుమ ఫ్రెండ్స్, గారెలు వండుకున్నాము. గారెలు చికెన్ పులుసు వండుకున్నాము. మేము మొక్కపాడు వస్తే ఆల్మోస్ట్ కట్టెల పొయ్యే వాడతాం ఫ్రెండ్స్. ఆ కట్టెల పొయ్యి మీద వాడితే ఆ టేస్టే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టం. ఇప్పుడు స్మోకీ ఫ్లేవర్ని బాగా ఇష్టపడుతున్నారు కదా, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఆల్మోస్ట్ వంటలన్నీ కట్టెల పొయ్యి మీదే చేస్తాము, కూర్చొని చేసుకోవచ్చు చక్కగా. ఇంకా అందరూ భోజనాలు చేసిన తర్వాత మా వారు చెరుకుగడలు తీసుకొచ్చారు కదా రాత్రి తిరునాళ్ళకి వెళ్ళి, అవి తిన్నాము. అన్నట్టు ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా, మటన్ బిర్యానీ చికెన్ ఫ్రై చేసాము ఫ్రెండ్స్. చాలా బాగా కుదిరినాయి. గోంగూర కలియా కూడా చేసాము. ఆ వీడియోస్ అన్నీ డిలీట్ అయినాయి ఫ్రెండ్స్ మా పాప వల్ల. ఇక్కడ చూడండి, మా పాప చాలా బాగుంది మా డాడీ అంటుంది. చెరుకు వాళ్ళ డాడీ కట్ చేసిస్తుంటే తింటుంది. మా నాన్నగారు, మా మమ్మీ, మా ఆడపడుచు, మా మామయ్య గారు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు చెరుకు తినడం. ఇంకా పండగ హడావుడి మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. పండగ కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా next day Kanuma next day రోజు ఇంకా బయలుదేరిపోయాము. ఎవరి గుట్టికి వాళ్ళు వెళ్ళిపోవాలి కదా ఫ్రెండ్స్. ఇంకా మా మమ్మీ డాడీ ఉదయాన్నే బైక్ మీద వెళ్ళిపోయారు. మా వారు డ్యూటీ ఉందని ఉదయాన్నే సెవెన్ ఓ క్లాక్కి విజయవాడ వెళ్ళిపోయారు. ఇంకా మేము ఆటో మాట్లాడుకొని వెళ్తున్నాము. పిల్లలు, నేను, మా ఆడపడుచు, మా ఆడపడుచు కూతురు అందరూ వెళ్తున్నాము.
మా పాప అయితే నాతో పాటు రావట్లేదు, వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది. టూ డేస్ హాలిడేస్ ఉన్నాయి కదా మమ్మీ, ఇంకా ఉంటాను అని. సరేలే పిల్లలు ఉన్నారు కదమ్మా అని వెళ్ళు అని నేను పంపించేశాను. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ మా పాప నన్ను వదిలి ఉండడము ఎలా ఉంటుందో మరి చూడాలి. వాళ్ళ డాడీ కూడా లేరు, నేను కూడా లేను. ఎప్పుడైనా వస్తే వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంటికి వాళ్ళ డాడీతో పాటు వచ్చి ఒక నైట్ ఉంటుంది. పూర్తిగా ఇద్దరు లేకుండా వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము తను పుట్టినప్పటి నుంచి. వాళ్ళ అత్తయ్య గారి దగ్గర బాగానే ఉంటుందిలే, తను బాగా చూసుకుంటుంది పాపని. పిల్లలు ఉన్నారు కదా, బాగానే ఆడుకుంటుంది అనుకుంటున్నాను. హోప్ సో ఎలా ఉంటుందో. ఇంకైతే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. మా అత్తగారు ఎదురొచ్చారు చూసారా. ఇంకా అందరూ సెండ్ ఆఫ్ ఇవ్వడం అయిపోయింది. నేనైతే సత్తెనపల్లి దిగిపోయాను. మా ఆడపడుచు పిల్లలు బస్సు ఎక్కారు. మా పాప అయితే ఫ్రెండ్స్ అసలు వెనక్కి తిరిగి కూడా చూడలేదు, బాయ్ మమ్మీ అని కూడా చెప్పలేదు. ఇంక సరే అని పంపించేసి ఇంక నేను మా డాడీ కోసం వెయిట్ చేస్తున్నాను. మా డాడీ నన్ను వచ్చి పికప్ చేసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇదే టుడే వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దామా? Okay bye. నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.